అందరికీ నమస్తే అండి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి చెప్పా కదా డే టూలో టూ వీడియోస్ వస్తాయని. అలాగే టూ సెకండ్ వీడియో వచ్చేసరికి పట్టు స్టైల్ అనమాట. ఇప్పుడు మనకి హోల్సేల్గా ఉంటుంది, రీటైల్గా ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి స్టార్టింగ్ థర్టీన్ హండ్రెడ్ నుంచి అలా వస్తుంది wholesale video.
Okay.
Thirteen to two fif two five అలా వస్తుంది. మీకు ఇక ఫంక్షన్స్ ఉన్నా, పార్టీ వేర్ ఉన్నా, జోరాలో మన జోరాలో ప్రతి ఒక్కటి అనేది అవైలబుల్ ఉంది. బట్ నేను అనేది ఏంటంటే మనది ఇది ఇక్కడ సిటీ మార్కెట్లో హోల్సేల్ షాపు. మీకు ఇదే మీకు ఇందులో ఒక అరవై వేలు, నలభై వేలు, పాతిక వేలు, ఇరవై వేలలో పట్టు చీరలు కావాలన్నా కూడా అరవై వేల వరకు అవైలబుల్గా ఉన్నాయి.
Okay. అరవై వేల వరకు.
ఏదైనా కావాలన్నా జోరా లక్ష్మీపురం అని చెప్పి టైప్ చేస్తే జోరా బుటిక్ అని వస్తుంది. లక్ష్మీపురం టైప్ చేస్తే ర్యాపిడో కానివ్వండి, గూగుల్లో కానీ ఎందులో అయినా కానీ అవైలబుల్గా ఉంది. అక్కడికి వెళ్ళి మీరు ఇంకా పార్టీ వేర్స్ కానీ, స్పెషల్ కానీ, బుటిక్ ఐటమ్స్ కానీ ఏదైనా సరే పర్చేస్ చేసుకోవచ్చు.
Okay.
ఇది వచ్చేసరికి హోల్సేల్ వీడియో అండి. దీంట్లో కూడా రిటైల్ అనేది ఉంటుంది, బట్ హోల్సేల్కే ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ పదిహేడు పద్దెనిమిది అండి. షాప్ షాప్ నెంబర్లు seventeen eighteen.
Shop numbers seventeen eighteen and మనకి జోరా కలెక్షను.
జోరా కలెక్షన్స్ అండి.
ఓకే.
సిటీ మార్కెట్ నుంచి ఇంగ్లీష్ లెటర్స్తో రాగానే అటు సైడ్ నుంచి స్ట్రైట్గా వచ్చేసి మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. జోరా కలెక్షన్స్ అంటే ఆటోమేటిక్గా మీకు ముందుకు రాగానే బోర్డు అనేది కనపడుతూనే ఉంటుంది, బ్యానర్. పదిహేడు పద్దెనిమిది షాప్ నెంబర్స్.
ఓకే.
ఓకే అండి, వీడియో స్టార్ట్ చేసేద్దాం.
సో మీకు వచ్చేసరికి కొన్ని ఆఫర్లో కొన్ని పట్టు శారీస్ అనేది ఆల్మోస్ట్ మనకి ఇవన్నీ కూడా టూ ఫైవ్ టూ ఎయిట్ వరకు ఉంటాయి. మీకు పెడుతున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం థర్టీన్ హండ్రెడ్ నుంచి మీకైతే స్టార్ట్ అవుతాయి అనమాట. అండ్ కలర్స్ కానీ అంటే మనకి ఇవన్నీ కూడా మనకి ప్యూర్ మనకి మగ్గాల మీద నేసినటువంటి కంచిపట్టు శారీస్, మెరూన్ రెడ్ అలానే గోల్డ్ కలర్ కాంబినేషను అండ్ మనకి వచ్చేసరికి పెసర్ గ్రీన్ కలర్ అండి. విత్ మనకి బార్డర్ అనేది గ్యాప్ బార్డర్ చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. అలానే ఎల్లో విత్ మనకి స్నఫ్ షేడ్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ అండ్ మనకి వైలెట్ కలరు, గ్రే పింక్, అలానే మనకి వచ్చేసరికి మిర్చి రెడ్ అండ్ మనకి పెసర గ్రీన్ కలరు అండ్ మనకి వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి సో వెరీ డార్క్ మిర్చి రెడ్ కలర్ అండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషను. ఇక్కడ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి వైలెట్ బార్డర్ అనమాట. Really nice. And next one మనకి ఆరెంజ్ కలర్ అండ్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Pochampally and checks border and blue and మనకి సిల్వర్ కాంబినేషన్ విత్ మనకి మెరూన్ రెడ్, అలానే orange and navy blue colour and మనకి అన్ని కూడా ఒరిజినల్ పట్టు అనమాట. ఇదంతా కూడా green and border and checks gold and red, అలానే royal blue pink colour combination. మీకు ఒక త్రీ ఫోర్ సారీస్ అనేది ఓపెన్ పిక్ అయితే నేను చూపిస్తాను. And mehndi green colour combination, అలానే గ్రే పింక్ అండి. సో రియల్లీ నైస్ అనమాట. అండ్ ఆరెంజ్ అండ్ మనకి రెడ్ కలర్ బార్డర్. ఇందాక మనం ఇక్కడ చూసిన ఈ పెసర గ్రీన్ సేమ్ అదే అనమాట. దానిలో మనకి కలర్ అయితే చేంజ్ అయిందండి. సో నెక్స్ట్ కనకాంబరం గ్రీన్ అండ్ మనకి చెక్స్, ఇది కంప్లీట్ చెక్సా?
Checks
Checks with yellow red, really nice. And green colour, అలానే మనకి వచ్చరికి బ్లూ కలర్, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ అండ్ ఎమరాల పచ్చ and pink colour. And some కొన్ని డిజైన్స్ అనేది మనం ఓపెన్ పిక్ చేద్దాము.
ఓకే. అండ్ గుంటూరు మనకి సిటీ మార్కెట్ అండి, జోరా బోటిక్. అండ్ మనకి వచ్చరికి షాప్ నెంబర్స్ పదిహేడు, పద్దెనిమిది. అండ్ పట్టు సారీస్ వీడియో అయితే మీరైతే వాచ్ చేస్తున్నారు. అండ్ మనకి డే టూ కలెక్షన్లో అనమాట. మంచి రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే.
కింద టచ్ అది అంచు అనేది పట్టు జరీ టైప్లో వస్తుంది శారీ మొత్తం.
బార్డర్. ఓకే.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి బుటాస్ వస్తుంది.
బ్లౌజా?
బ్లౌజ్ కూడా డాట్స్ అనేసి వస్తాయి క్లారిటీగా.
ఓకే. మ్యాంగో బుట్ట డాట్స్ అనేది వచ్చిందనమాట బ్లౌజ్ అంతా కూడా.
పళ్ళు వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు టైప్లో వస్తుంది. పళ్ళు వచ్చేసరికి పింక్ వస్తుంది.
ఓకే. పింక్ కాంట్రాస్ట్ వచ్చింది. ఓకే.
ఇవన్నీ కూడా మామూలుగా బయట ఎక్కడైనా సరే రెండు వేలు మూడు వేలు అలా ఉంటాయండి. మన దగ్గర నుంచి అంటే ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. బట్ పదమూడు వందల నుంచి స్టార్టింగ్ వస్తాయి. స్టార్టింగ్ పదమూడు వందల నుంచి రెండు వేలు దాకా మూడు వేలు దాకా పడతాయి.
ఓకే.
అవి మన దగ్గర ఉన్న వేరియేషన్ బయట వేరియేషన్ అనేది చూసుకోండి, అక్కడ మీకు క్లారిటీ వచ్చేసిద్ది. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను.
ఇంకొక టూ ఇంకొక టూ కలర్స్ చూద్దామా?
ఏం కావాలి?
పళ్ళు.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి. మనకు అన్ని కూడా రిచ్ పళ్ళు టైప్లో వస్తుంది. ఇంకా మీకు ఫ్యాబ్రిక్ చూసుకుంటే మెయిన్ పట్టు ఫినిషింగ్ అనేది క్లారిటీగా కనపడుతుంది. మీరు మీరు వీడియోలో చూసే కంటే ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేస్తే, మీరు నిజం చెప్తున్నాను, నా దగ్గర షాప్కి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఫైవ్ థౌజండ్ అలా బిల్లు పెట్టుకుని మరి ఆ ఫైవ్ థౌజండ్ అడ్వాన్స్ ఇచ్చి పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు కొనుక్కొని వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఓకే. ఓకే.
అంత ఇదిగా వస్తుంది. ఇందులో జరీ టైప్లో మీకు ఈ జరీ అనేది మీకు నేత క్లారిటీ.
ఓకే. ఇది మనకి మగ్గం వర్క్కి అనుకూలంగా బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బ్లౌజు.
ఇది బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్ మ్యాక్సిమం పట్టు స్టైల్ ఇప్పుడు ఏంటంటే రెండు వేలు పెట్టి కొన్నా కూడా మూడు వేలు పెట్టి కొన్నా కూడా బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తే వాళ్ళ ఆనందం అనేది అంటే హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది.
ఇది మనకి అవును, ఎందుకంటే అవును.
ఎందుకంటే వాళ్ళకి నచ్చిన డిజైన్ అనేది చేయించుకోవచ్చు. కాబట్టి మీకు డిజైన్ కూడా మీరు ఒకవేళ చూసుకొని ఆన్లైన్లో చూసుకుంటే శారీ బుక్ చేసుకున్న తర్వాత డిజైన్ కూడా మేమే వేసేస్తాం. కావాలంటే మీకు పలానా డిజైన్ కావాలి అంటే అది కూడా మేమే వేసేస్తాము.
ఓకే. మగ్గం వర్క్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది.
మగ్గం వర్క్ మన దగ్గర మిషన్ అనేది ఒక్క రౌండ్లో దగ్గర దగ్గర ఐదు బ్లౌజులకు మిషన్ పడింది. పెద్ద మిషన్ అనేది ఉంది మన దగ్గర కూడా.
ఓకే.
కాబట్టి అది కూడా చూపిస్తాను.
Grey colour, maroon red. ఇవన్నీ కూడా మనకి పన్నెండు వందల నుంచి
పన్నెండు వందల నుంచి ఒక మినిమం టూ టూ ఫైవ్ అంతే, వీటిల్లో అంతే వస్తుంది.
టూ ఫైవ్ వరకు వీటి లోపల ప్రైస్ ఉంది.
మీకు ఇంకా కాస్ట్లీ ఇంకా కాస్ట్ ఎక్కువ కావాలంటే ఇంకా ఉన్నాయి, అవి కూడా ఉన్నవి, ఇవి కూడా ఉన్నవి.
ఇది
బట్ ఇదేంటంటే మనం జోరా హోల్సేల్ కాబట్టి హోల్సేల్ వీడియోలో మనం ఇస్తున్నాము.
ఓకే.
ఇంకొకటి రిటైల్ వీడియో ఉంటుంది. అది వచ్చేసరికి మీరు రిటైల్ వీడియో అంటే రిటైల్ వీడియో సపరేట్గా ఏమి ఉండదు. మీరు రిటైల్గా కావాల్సిన వాళ్ళు ఎక్కువ పాతిక వేల్లో కావాలన్నా ఇరవై వేల్లో కావాలన్నా ఎలా కావాలన్నా కూడా మన
ఎవరిదైనా ఇంట్లో అంటే పెళ్ళి అలా అకేషన్ ఉన్నప్పుడు మనకు వచ్చరికి హెవీ కాస్ట్లో కూడా మనకి పదివేల నుంచి అరవై వేల వరకు ఎంత కా మధ్యలో ఎంత రేట్ అయినా కూడా మన దగ్గర పట్టు
అరవై వేల వరకు ఉంటుంది. మధ్య ఎంత రేట్. ఇంకొకటి అక్కడ ఏంటంటే డిస్కౌంట్ కూడా ఉంటుంది, ఎందుకంటే షోరూమ్ కాబట్టి. ఇది ఇది హోల్సేల్ కాబట్టి మనం డిస్కౌంట్ అనేది ఏమి ఇవ్వము.
ఇవ్వము, ఎందుకంటే
ఇది హోల్సేల్ ప్రైస్ కాబట్టి హోల్సేల్ గానే చెప్తాము, మాట చెప్పి అయితే చెప్పము.
ఓకే.
మనకి అందులో అయితే డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఆ డిస్కౌంట్ అనేది వాళ్ళు చెప్తారు, ఈ చీరకి ఎంత డిస్కౌంట్ వస్తుంది అలా అనేది వాళ్ళు చెప్తారు అక్కడ ఉన్న వాళ్ళు.
ఓకే.
ఇది వచ్చేసరికి హోల్సేల్ వీడియో కాబట్టి మనం డిస్కౌంట్లు ఏముండవు, అదైతే క్లారిటీగా ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ మీరు ఒకసారి క్వాలిటీ చూడండి, ఫినిషింగ్ కానివ్వండి క్వాలిటీ కానివ్వండి నెంబర్ వన్ ఉంటుంది, అసలు డౌటే లేదు.
ఓకే.
ఎందుకంటే ఈ నే ఫినిషింగ్ అనేది మనం డైరెక్ట్గా నేత దగ్గర నుంచి చేయించుకునే టైప్లో ఉంటుందని కానీ మనం కాంచీపురం అలా కొనుక్కునేది అయితే కాదు, మనం డైరెక్ట్గా నేత అనేది మనం చేయించుకుంటాం, అలా వస్తుంది అనమాట.
ఓకే. Okay. So next
Next collection వచ్చి ఇది పట్టు స్టైల్ అండి, మెహందీ గ్రీను.
mehndi green.
చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది కలర్ కూడా, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది.
Wow.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, పింక్ పళ్ళు.
పింక్. Okay.
Sari మొత్తం కూడా చూసుకుంటే మీరు చాలా అంటే చాలా ఇదిగోండి క్లాస్గా ఉంటుంది. మీరు ఇవన్నీ కూడా ఎనిమిది వేల రూపాయలు పదివేల రూపాయల చీరలాగా ఉంటుంది. బట్ మనకు వచ్చేసరికి ఇది ఎయిటీన్ అట్లా, ఎయిటీన్ అలా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా వచ్చేస్తుంది.
Okay. Eighteen hundred అలా. ఓకే. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్.
హోల్సేల్గా ఇచ్చే వాళ్ళకి హోల్సేల్గానే వస్తుంది. ఇదిగోండి, ఇది చూడండి, బ్లౌజ్ కూడా డాట్స్ వస్తుంది మీకు.
బ్లౌజు.
డా బ్లౌజ్ కూడా మీకు డాట్స్ అంటే మెయిన్ దీని మీద కూడా మీరు మగ్గం వర్క్ వేయించుకోవచ్చు,
ఈ బుట్టా వచ్చినా మనకి మగ్గం వర్క్ అయితే పాసిబుల్ ఉంటుంది.
ప్లాజిబుల్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఓకే.
దీనిలో నెక్స్ట్ డిజైన్ ఉంది చూపిస్తాను.
Sure sure sure. So grey with మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది ఇది
ఓకే.
చాలా అంటే చాలా ఫైన్గా ఉంటుందండి క్వాలిటీ కానీ కలర్ కానీ.
ఓకే.
కలర్ ఇంకొకటి ఏంటంటే మనం వీటిని రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకునేది అనేది ఎలా ఉంటుందంటే ప్రాసెసింగ్ మీకు చీర గ్యారంటీ లైఫ్ ఉండాలి కాబట్టి సో మీరు ఎలా వాష్ చేసుకున్నా పర్లేదు, ప్రాబ్లమే ఉండదు. బట్ మీకు ఇంకా జాగ్రత్తగా వాడుకుంటే ఇంకా బెస్ట్ ఉంటుంది. బట్ క్వాలిటీలో అయితే ఏ రాజీ అనేది ఉండదు, ఇదైతే గ్యారంటీ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజు.
బ్లౌజు.
ఎందుకంటే ఇప్పుడు ఫ్యాన్సీ అన్నది ఏదైనా సరే మనం ఎంత గ్యారంటీ చెప్పినా కూడా ఆడవాళ్ళు తెలిసినంత మనకు తెలియదు కాబట్టి చెప్తున్నాను, క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంటుంది.
క్వాలిటీ మాత్రం మనకి వచ్చరికి కంప్లీట్ ప్యూర్ పట్టు క్వాలిటీ అనమాట. అండ్ వీటిలో మనకి వచ్చరికి number of designs, number of colour chart అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి పన్నెండు వందల రూపాయల నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఆల్మోస్ట్ మనకి వీటిల్లో టూ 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 ఫైవ్ వరకు అయితే మనకి సారీస్ కలర్ ప్రైస్ అనేది అందుబాటులో ఉంది. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే మీరైతే వాచ్ చేయండి. అండ్ మరొక డిజైన్ అయితే చూసేద్దాము. సో నెక్స్ట్
నెక్స్ట్ ఇది వచ్చేసరికి పట్టు స్టైల్ వస్తుందండి. చాలా అంటే చాలా ఫ్యాన్సీ స్టైల్లో మీకు ఇదిగోండి డిజైన్ ప్రతిదీ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఇదిగోండి డిజైన్ చూసుకోండి ఎంత ఇదిగా ఎంత బాగుంటుందంటే ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది.
okay.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పాటు, ఇదిగోండి blouse blouse
Wow, nice blouse మగ్గం వర్క్కి ఫ్లెక్సీగా ఇచ్చారు.
ఫ్లెక్సీ సార్. అంటే మెయిన్ ఏంటంటే మనకు ప్రతిదీ ఎక్కువ శాతం బ్లౌజ్ అనేది ప్లెయినే వస్తుంది, లేదంటే అలా ప్రతిదీ మగ్గం వర్క్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే.
దీనిలో ఇంకా చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయండి. మీకు శాంపిల్ కోసం ఎక్కువ చూపలేను కాబట్టి చాలా తక్కువలో, అంటే కొన్ని చూపించగలుగుతున్నాను.
ఓకే అండి. కొన్ని కొన్ని డిజైన్స్.
మీకు ఇందులో కావాల్సిన వాళ్ళు అమ్ముకోవడానికి కానివ్వండి, ఇప్పుడు షాపు రీసెల్లర్స్ కానివ్వండి, ఏదైనా సరే కొద్దిగా చూసుకోగలిగి చూసుకుంటే మీకు the best rate అనేది ఇస్తాను నేను. ఇదిగోండి పళ్ళు పాటు చూడండి, ఇది పళ్ళు.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ కూడా ఈ షైనింగ్ అనేది వస్తుంది బ్లౌజ్.
ఓకే ఓకే ప్లెయిన్ కాదు.
బార్డర్, అది బార్డర్ చూడండి, బార్డర్ కూడా ఎంత క్లాసిక్ వస్తుంది అంటే అంత క్లాసిక్ వస్తుంది. శారీ వచ్చేసరికి ఇది
ఆల్ ఓవర్ మనకి మంచి ఎమరాళ్ళ పచ్చ.
ఆల్ ఓవర్ ఎమరాల్డ్ పచ్చ. శారీ అనేది చాలా ఫైన్గా వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది మీకు. ఇదిగోండి శారీలో కూడా కొన్ని కొన్ని వాటిల్లో ఇలా డిజైన్ అనేది వస్తుంది, ఇంకొన్ని బుటాస్ వస్తాయి, ఇంకొన్ని స్టైల్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి వీటిలో ఉంటాయి.
అవును.
దీనిలో సెట్ వైజ్ ఉండదు, మళ్ళీ దీనిలో అనేది సెట్ వైజ్ ఉండదు, మన అన్ని సింగిల్సే వస్తాయి.
ఓకే. అన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా.
సింగిల్ సింగిల్ డిజైన్స్, సెట్ వైజ్ అనేది ఏది ఉండదు. కాబట్టి మీకు రిటైల్ చేసినా హోల్సేల్ చేసినా మీరు ఒక పది చీరలు తీసుకున్నా అలా తీసుకున్న వాళ్ళకి ఈ రేట్ వస్తుంది.
ఓకే.
మీ సింగిల్ కావాల్సిన వాళ్ళకి వేరేగా ఉంటుంది.
ఓకే.
చూసారా, పెద్దోళ్ళకి కానివ్వండి, ఇప్పుడు మనం పార్టీ వేరుగా ఫంక్షన్కి పెద్దోళ్ళకి పెట్టాలి.
కొంతమంది ఏంటంటే రెగ్యులర్గా బుట్టాలు చూసి చెక్స్ కావాలని కూడా అనుకుంటూ ఉంటారు.
చెక్స్లో మళ్ళీ బుట్ట ఇది శారీ అనేది ఇది వచ్చేసరికి పళ్ళు పాటు టజిల్స్ వస్తాయి.
ఓకే.
ఇది బ్లౌజ్.
ఓకే.
దీనిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
కలెక్షను.
నెక్స్ట్ కూడా పట్టు స్టైలే అండి ఇవి మొత్తం కూడా.
ఓకే.
ఇంకొన్ని మరిన్ని ఓపెన్ చేసి మీకు క్లారిటీగా చూపించడం కోసం మళ్ళీ పెట్టాను అనమాట.
ఓకే.
ఇదిగోండి
ఓకే. మంచి chilli red. Okay. Orange colour combination, red with orange.
ఇదిగోండి
Okay. Sari అంతా మనకి ఇలా ఉంటుంది.
ఇలా ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ రెడ్ వస్తుంది, రెడ్ ప్లెయిన్.
ఓకే. బ్లౌజ్. ఓకే. ఓకే.
మీకు క్లారిటీగా మగ్గం వర్క్ కానీ దేనికైనా కానీ సూపర్ ఉంటుంది.
ఓకే. ఓకే. సో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఆరెంజ్ అండి. Okay, orange.
Okay orange ఇదే
సో ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. అండ్ మనకి రెడ్ అనేది కట్టు చెంగు అనమాట. కొంచెం చూడండి, కట్టు చెంగు కూడా జస్ట్ స్టార్టింగ్ నుంచి జస్ట్ ఇదే అనమాట. మనకి పోగుల దగ్గర నుంచి మీరు గమనించవచ్చు. And really nice. And next వచ్చేసరికి మరొక కలర్ కాంబినేషన్ అయితే వచ్చేద్దాము. అండ్ వన్స్ ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దామండి. అండ్ మనకి డార్క్ మనకి వైలెట్ కలర్కి మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో ఉంటుందని మనం ఫస్టే చెప్పడం కూడా జరిగిందనమాట. ఈ సారీకి వచ్చేసరికి మనకి అడిషనల్గా పళ్ళు అనేది పింక్ కలర్లో ఇంత నీట్గా అయితే ఇచ్చేసారు. అండ్ సారీ అంతా కంప్లీట్ ఓపెన్ పిక్ అనమాట. కింద బార్డర్ కూడా మీరు ఒకసారి అయితే చూడండి, చాలా డార్క్గా చాలా బాగుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, So blouse.
Blouse.
Okay, and ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. అండ్ మనకు వచ్చరికి మంచి క్రీమ్ కలర్కి green colour combination, really really nice. And Guntur city market అండి, జోరా బొటిక్. అండ్ మనకి షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది. క్రీమ్ కలర్ అండి, క్రీమ్ విత్ గ్రీన్ చూ చూసారు కదా ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట.
ఇదిగోండి పళ్ళు,
రియల్లీ నైస్, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు పదమూడు వందల రూపాయలు, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అయింది. ఇది మనకి blouse. Okay, and another pick ఒకటి చూద్దామండి. నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ అయితే మనకి డిజైన్స్ ఉన్నాయి. Next one royal blue maroon. Okay, silver with మనకి పళ్ళు. బా శారీ లైట్ వెయిట్, చాలా బాగుంది, మంచి కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శారీ ఫుల్ పిక్, పళ్ళు అండ్ మనకి శారీ అనమాట. బ్లౌజా రియల్లీ నైస్, కాంట్రాస్ట్ కంప్లీట్గా, హ్యాండ్స్ బార్డర్ చాలా బాగుంది.
బ్లౌజ్
ఇంకా అండి, అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి పన్నెండు వందల రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. Pink colour and green. And ఇందులో కలర్ కాంబినేషనా?
అందులో colour combination.
Okay okay, really nice, really nice.
ఇదిగోండి పళ్ళు, ఇచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది. ఇదిగోండి బ్లౌజ్.
ఓకే
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. దీనిలో colour chart four colour chart వస్తుంది. మొత్తం ఫోర్ కలర్ చార్ట్ ఇది. ఇందులో కలర్ చార్ట్ ఇదిగోండి.
ఓకే,
కలర్స్ ఇందాక ఒకటి ఓపెన్ చేశారు కదా, సేమ్ అలాగే కలర్ చార్ట్ ఇది అనమాట.
cream green. Okay,
ఇందులో ఇంకా చాలా డిజైన్స్ అనేవి ఉంటాయి.
అండ్ అసలు ఎల్లో స్నఫ్ అనేది మనం ఎక్కువ చూడము, ఎల్లో పింక్ చూస్తాము, ఎల్లో స్నఫ్ షేడ్ అసలు చూడము. ఒకసారి ఈ కాంబినేషన్లో కూడా ఒక లుక్ అయితే వేసేద్దాము. ఓకే,
ఇది వచ్చేసరికి పళ్ళు అండి.
ఓ మంచి హ్యాండ్లూమ్ లుక్ అనమాట.
మీకు శారీ కూడా బ్లౌజ్.
ఇదంతా మనకి కాంట్రాస్ట్లో బ్లౌజు, రియల్లీ నైస్, చాలా బాగున్నాయి సారీస్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి అయితే మొదలవుతాయి అన్నమాట. రియల్లీ నైస్ అండి, సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాము. Very dark maroon red and మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, పళ్ళునా?
ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు పళ్ళు కూడా.
ఓకే,
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ నైస్. బ్లౌజ్ మీద మనకి బుట్టా వచ్చింది.
శారీ మొత్తం కూడా బుటాస్ వస్తుంది.
ఓకే
దీనిలో ఇంకా చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయండి. బట్ నేను ఎక్కువ చూపించలేము, వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి కొద్దిగా చూపిస్తున్నాను.
ఓకే, రాయల్ బ్లూ మెజెంతా అండి. ఓకే,
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్.
ఓకే,
ఇది ఇది బ్లౌజు, ఇది పళ్ళు.
శారీ మీరు చూసుకుంటే మొత్తం ఓవరాల్గా శారీ అనేది చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు అందులో నా డౌటే లేదు. ప్రతి కలెక్షన్ కూడా మీకు ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. బట్ నేను ఏంటంటే మనకి వీడియో లెంత్ అవ్వకూడదు కాబట్టి మీకు ఇంకా వీటిలో డిజైన్స్ కావాల్సిన వాళ్ళు, ప్యాటర్న్స్ ఇంకా కావాల్సిన వాళ్ళు మీరు ఒక్కసారి మాకు కాంటాక్ట్ లిస్ట్లో అదే కాంటాక్ట్ అయితే ఫోన్ నెంబర్స్ ఇస్తాం కాబట్టి మేము ప్రతి డిజైన్ కూడా మంది హోల్సేల్గా కస్టమర్ హోల్సేల్గా వాళ్ళైతే ఒక్కసారి కాల్ చేసి మీరు చూడండి.
కాంటాక్ట్ అయితే మన ఫోన్ నెంబర్స్ ఇస్తాం కాబట్టి.
మీకు ప్రతిదీ ఫొటోస్ అంటే రెగ్యులర్గా ఫొటోస్ పెడతాం, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
వాడ స్టైల్.
చాలా బల్క్ బల్క్ కానీ పెట్టుకోవచ్చు ఆర్డర్ కానీ, కాటన్ కానీ ఏదైనా సరే. రేపు కాటన్ మటుకు ఫుల్ ఉంది మన దగ్గర స్టాకు.
ఇది బ్లౌజు. ఓకే, బ్లౌజ్ అండి.
బ్లౌజ్, పళ్ళు ఎన్ని నిమిషాలు అయింది?
ఓకే, వచ్చేసరికి మరొక డిజైన్ అండి. వెరీ డార్క్ మనకి పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. అంతా కూడా మనకి మ్యాంగో బుట్ట అయితే వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూద్దాము.
ఇది వచ్చేసరికి పళ్ళు.
రిచ్ పళ్ళు వచ్చిందండి బాగా.
పళ్ళు కూడా ఏదైనా కానీ శారీ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా మీకు ఏ కలెక్షన్ చూసుకున్నా కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజు, ఇది వచ్చేసరికి పైట్ చెంగు. మీకు శారీ మొత్తం కూడా చిన్న డాట్స్తో మీకు ఇప్పుడు ఇది కాదండి డిజైన్స్ అనేవి ఎప్పుడు మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఎలా అయితే మనకి తిండి తిప్పలు అలా కాదు అలాంటి డిజైన్స్ అనమాట.
ఓకే.
ఇవి చాలా అంటే చాలా ఫైన్గా వస్తాయి డిజైన్స్ కూడా.
ఓకే.
ఇదిగోండి మీ కలర్ చార్ట్ అనేది ఈ కలర్ మ్యాచింగ్ చూసుకోండి. ఇవన్నీ పెద్దోళ్ళకి కానివ్వండి, ఫంక్షన్కి కానివ్వండి, అందరికీ అందరు వేసుకోగలరు. అంటే ఒక పట్టు చీర అంటే పెద్దోళ్ళే కదా అన్న ఉద్దేశం లేదు.
Wow.
ఈ రోజుల్లో ఎవరు అందరూ అనేది వాడేస్తున్నారు అనమాట. సో చాలా డిజైన్స్ అందరికి
సో అందరికీ మన ప్రైజెస్ అందుబాటులో ఇస్తున్నాం ఫస్ట్ మెయిన్.
ఫస్ట్ మన ప్రైజెస్ అనేది బెనిఫిట్స్ ఉంటాయి.
బెనిఫిట్స్ ఉంటాయి. మంచి గ్రీన్ విత్ మనకి కింద పర్పుల్ బార్డర్ అండ్ పింక్ పళ్ళు. ఓకే, బ్లౌజు.
పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్. వీడియో అనేది చాలా మోడల్స్ చూపించడం కోసం ఎక్కువ అనేది చూపించేస్తున్నాను.
ఓకే.
ఇంకొకటి మీకు ఇంకా మోడల్స్ అనేవి చాలా వస్తాయి. మీరు ఇదే ఇదే పెట్టుకొని ఇందులో ఒకటి ఒకదాన్ని మెయిన్ ఏంటంటే చాలా మంది ఒకటి చూస్తారు, ఒకటి చూస్ చేసుకొని ఇది ఉందా లేదా అని అడుగుతారు. అలా అడగొద్దు, ఎందుకంటే ఎన్ని సింగిల్స్ కాబట్టి మనం ఏం చేయలేము.
కలర్స్ అడగండి.
కలర్స్ అడగండి, కలర్స్ అడగండి, మెయిన్ అది ఆ పీస్ కూడా అడగండి. మీకు ఇందులో మోడల్స్ ఇంకా చాలానే ఉన్నాయి, నేను చూపిస్తాను. మీరు వీడియో కాల్ చేసినా కూడా.
ఇంత గ్రాండ్ ఉంది చూడండి.
రేట్ అనేది చాలా తక్కువ కాబట్టి తొందరగా ఐటమ్ అనేది స్టా స్టాక్ అనేది లిమిట్ చాలా తక్కువ ఉంది. మనం ఎంతో గోల చేసే కానీ మనకి బిల్ రాలేదన్నమాట.
ఓకే,
మనకి చాలా తక్కువ ఉంది కాబట్టి ఐటమ్ లిమిట్ ఉంది కాబట్టి మీరు తొందరగా స్టాక్ అనేది పెట్టేసుకోండి.
పర్చేస్ చేసుకోవాలి.
ఆర్డర్ ఆర్డర్ అనేది తొందరగా పెట్టుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజ్.
బ్లౌజు.
సో నెక్స్ట్ వీడియోలో the best అనేది ఉంటుంది. నెక్స్ట్ క్యాట్లాగ్స్ ఐటమ్ అదిరిపోతుంది. రేపు వచ్చే వీడియో అది కూడా వాచ్ చేసేయండి.
ఓకే.
ఆర్డర్ అంటే ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి మూడు పండుగలు వరుసగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా తక్కువ అనేది స్టాక్ అనేది వస్తుంది. కాబట్టి మీరు తొందరగా ఆర్డర్ అనేది పెట్టుకుంటే the best. ముందు మీకే పంప అంటే కొరియర్ అవ్వగానే కొరియర్ టు కొరియర్ రాసి మేము అలా పంపించేస్తున్నాము కాబట్టి స్టాక్ అనేది లిమిట్గా ఉండిద్ది. మీరు తొందరగా పెట్టేసుకోండి ఆర్డర్, ఓకేనా?
అంటే మనకి కొత్త డిజైన్స్ వస్తాయి కానీ వచ్చిన డిజైన్లో స్టా స్టాక్ అనేది మనకి ఉమ్,
డిజైన్స్ అంటే పైన వాడు ఏం చేస్తున్నా అంటే మూడు బేలు నాలుగు బేలు అడుగుతుంటే వాడు వేసేది ఒకటి రెండు బేలే వేస్తుంది.
అదే అర్థమవుతుంది.
అందులో ఏ బేలుకి వచ్చేసి ఎనిమిది క్యాటలాగ్లే, కానీ వీడియో చూస్తుంది చాలా మంది.
ఉమ్, అదే అదే.
క్యాటలాగ్ మనిషికి ఒక క్యాటలాగ్ వేసుకున్నా ఎనిమిది మందికి ఇవ్వగలం కదా.
ఉమ్, ఉమ్,
అలాగే మీరు ఇప్పుడు రెండు క్యాటలాగ్లు వచ్చాయి, అందుకని అంటుంది ఫస్ట్ చూసిన చూడంగానే వచ్చారంటే వాళ్ళకే బెస్ట్ వెళ్ళిపోతుంది.
ఉమ్.
కాబట్టి మీరు ఏ మీరు తర్వాత స్టాక్ లేదు అనుకుంటే మ్యాక్సిమం నేను ట్రై చేయగలను.
ఓకే, షూర్.
కాబట్టి మీరు కూడా తొందరగా పెట్టుకోండి, ఓకేనా.
ఉమ్.